Hi friends, welcome to Venky's Home Garden. చూసారా ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో? ఈ ఫ్లవర్స్ చాలామందికి తెలుస్తాయండి. ఇవేంటో తెలుసా అండి మీకు? చామంతులండి. చామంతులు చూసారా? ఇప్పుడు మనకి డిసెంబర్ నెలలో అయితే మంచిగా అయితే బ్లూమ్స్ వచ్చేస్తుంటాయి. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి చక్కగా అయితే పువ్వులను అయితే మనం తీసుకోవచ్చు. చామంతి పూలు ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టం కదండి. అలానే మనం ఈజీగా కూడా పెంచవచ్చండి చామంతి మొక్కలను అయితేను. ఇప్పుడు చూసారు కదా, చాలా వరకు బడ్స్తోనే ఉన్నాయి. ఈ మంత్ మిడ్గా అయితే చాలా వరకు అయితే పూస్తూ ఉంటాయి. ఇవి వీటిల్లో కొన్ని కలర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. వైట్, అలానే నాటు వెరైటీ. చూడండి, ప్రతి దాంట్లో కూడా మనం ఈజీగా బుష్గా పెంచుకోవాలంటే కటింగ్స్ చేయాలండి. త్రీ జీ కటింగ్స్ చేసుకుంటే కనుక మనకి చాలా గుబురుగా అయితే పెరుగుతాయి చామంతులు. చాలా అందంగా ఉంటాయండి. మొత్తం అన్నీ పూసినప్పుడు చూడడానికైతే రెండు కళ్ళు చాలు, చాలా అందంగా పూస్తాయి. అలానే చిన్న చిన్న కటింగ్స్, ఇవి నాటు వెరైటీస్ అండి. ఇవి ఒకవేళ పెట్టుకోవాలన్నా మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అలానే ఇవి మనకి ఏప్రిల్ నెల వరకు, నెల మిడ్ వరకు కూడా, మే మే వచ్చే వరకు కూడా ఈ నాటు వెరైటీస్ అయితే, ఈ కలర్ చూసారు కదా, ఈ వెరైటీ అయితే నేను ముందు పెంచానండి. మంచి ఎండల్లో కూడా బాగానే పూసాయి ఇవి మనకి నాటు వెరైటీస్. ఇది హైబ్రిడ్ వెరైటీ అండి ఇది. ఇవి కూడా చాలా అందంగా పూస్తున్నాయి. ఇవి పెద్ద సైజు చామంతులు అయితేను. చిన్న చిన్న కుండీల్లో మనం ఈజీగా అయితే పెంచుకోవచ్చండి చామంతుల్ని. నాటు వెరైటీస్ చాలా బాగా పూస్తాయండి హైబ్రిడ్ వెరైటీస్ మీద. హైబ్రిడ్ అయితే కొంచెం మనం ఫిబ్రవరి మార్చి లోపల అయిపోతాయి. ఇవి ఫ్లవర్స్ చూసారండి, మీకు చూపించాను కదా ఎంత బాగున్నాయో. ఇవి చాలామంది గార్డెన్స్కి అయితే ఫ్లవర్స్ తెలుస్తాయి. అవి ఏంటో కదండి, మన star fruit flowers ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మొగ్గలు, ఆ ఫ్లవర్స్ కూడాను మనం ఈజీగా పెంచుకునే మొక్కల్లో అయితే ఈ స్టార్ ఫ్రూట్ ఒకటండి. ఈ స్టార్ ఫ్రూట్ అయితే పూత అయితే చాలా విపరీతంగా వస్తుంది.
ఇదంతా నిలబడ్డాయి అనుకోండి చాలా కాయలు అయితే వచ్చేస్తాయి. కానీ చాలా వరకు నిలబడదండి ఇది. మనం నిలబడడం కోసం పుల్ల మజ్జిగ అది స్ప్రే చేసుకుంటూ ఉంటే ఫ్రూట్స్ అయితే మనం తీసుకోవచ్చు. ఒక ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టుకున్న ఈజీగా గ్రో అవుతుందండి స్టార్ ఫ్రూట్. ఈ ఫ్రూట్స్ అయితే రెండు వెరైటీస్ ఉంటాయండి, కొంచెం స్వీటు అలానే కొంచెం పుల్లగా ఉంటాయి. రెండు వెరైటీస్ కూడా ఉంటాయి వీటిల్లో. మనం ఇవి కాయలు వచ్చిన తర్వాత అయితే వాటిలో ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా బాగుంటాయండి ఫ్రూట్స్. పూత చూసారు కదా ఎంత బాగుందో ఫ్లవర్స్, అలా చూస్తూ ఉండాలనిపిస్తుందండి ఈ ఫ్లవర్స్. ఇదండి మన స్టార్ ఫ్రూట్. ఒకవేళ మీరు కనుక ఇంకా పెట్టుకోకుండా ఉండుంటే ఒక మొక్క తెచ్చి అయితే పెట్టుకోండి, చాలా బాగా అయితే మనం ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకోవచ్చు. అతి చిన్న కుండీలోనే ఇవైతే ఫ్రూట్స్ బాగా వస్తాయండి. ఇదండి మన స్టార్ ఫ్రూట్.